అండి, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఒక ముఖ్యమైన ప్రకటన విడుదల చేయడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ప్రభుత్వానికి ప్రభుత్వ రంగ సంస్థలకు చాలా తేడా ఉంది. ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణలోకి రారు. అవి కూడా కంపెనీలు మాత్రమే కాకపోతే వాటిలో ప్రభుత్వం పెట్టుబడి పెడుతుంది. ప్రభుత్వ వాటా కనుక 51% అంతకన్నా ఎక్కువ ఉంటే వాటిని ప్రభుత్వ రంగ సంస్థలుగా వ్యవహరిస్తారు. ఉదాహరణకు ఎస్బీఐని తీసుకుంటే అందులో 58% వాటా భారత రాష్ట్ర పేరుతో ఉంది కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థగా పరిగణలోకి వస్తుంది. ఒకవేళ ఆ వాటాలో 10% కనుక ఉపసంహరించుకుంటే అది ప్రైవేటు బ్యాంకు లేదా కంపెనీగా మారిపోతుంది అన్నమాట. అలాగే వారు పూర్తిగా ప్రైవేట్ ఉద్యోగులుగా మారిపోతారు. మీరు చెప్పిన టీఎస్పీడీసీఎల్ కూడా అంతే. ప్రస్తుతం అందులో 100% వాటాను రాష్ట్ర ప్రభుత్వం కలిగి ఉంది. ఒకవేళ తన వాటాను 51% వదులుకుంటే అది ప్రైవేట్ సంస్థగా మారుతుందన్నమాట. పిఎస్యు ఉద్యోగులు జీతాలు, బెనిఫిట్స్ ఎక్కువ అనేది కూడా అపోహ. అది ఆయా సంస్థల ఆర్థిక స్థితిగతులను ఆధారపడి ఉంటాయి. ఉదాహరణకి విద్యుత్ సంస్థలకు ఉద్యోగుల జీతం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతం కన్నా ఎక్కువగా ఉంటుందన్నమాట. కానీ ఆర్టీసీ ఉద్యోగుల జీతాలు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పోలిస్తే తక్కువగా ఉంటాయి. చాలా వరకు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు వారి వేతన శ్రేణిని సెంట్రల్ పే కమిషన్ సిఫారసు చేసిన వాటిని అమలు చేస్తున్నాయి. కాకపోతే అదేమి తప్పనిసరి కాదు. ఆయా సంస్థల బోర్డు తీర్మానాల ద్వారా వాటిని అడాప్ట్ చేసుకుంటారన్నమాట. ఒక ముక్కలో చెప్పాలంటే పిఎస్యులు ప్రభుత్వంలో భాగం కాదు. అలాగే వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా కూడా ట్రీట్ చేయరు. కేవలం వాటిని యజమానిగా ప్రభుత్వం ఉంటుంది లేదా అతిపెద్ద వాటాదారిగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులకు సివిల్ సర్వీసు నిబంధనలు వర్తిస్తాయి. పిఎస్యులో పనిచేసే ఉద్యోగులకు ప్రైవేటు ఫిర్మ్స్కు వర్తించే లేబర్ చట్టాలను కంపెనీలు చట్టాలు వర్తిస్తాయి అన్నమాట. ఇది ఉద్యోగులకు సంబంధించిన అప్డేట్ అండి.